హరే కృష్ణ. మనం ఎలా జీవించాలంటే మర్రి చెట్టులాగా జీవించాలి. ఏ విధంగా అయితే మర్రి చెట్టు ఎండ వచ్చినప్పుడు మనకి నీడేస్తుంది, అలాగే వర్షం వచ్చినప్పుడు కూడా మనకి రక్షణ ఇస్తుంది. కానీ మన నుంచి ఏమీ ఆశించదు. అలాగే ఈ సమాజంలో జీవిస్తున్న మనం మనకి చేతనైనంతలో ఎప్పుడు కూడా ఎవరికో ఒకరికి సహాయం చేయొచ్చు. ధన రూపాన సహాయం చేయలేకపోతే కనీసం మీరు మీ శరీరంతో అయినా సరే, మాటలతో అయినా చేతనైన సాయం చేయండి. ఎవరికి ఉపయోగపడినటువంటి జీవించం జీవించినా కూడా అది నిరర్ధదాయకమే అవుతుంది. మీకు ఈరోజు ఒక నాలుగు విషయాల గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఒకటి నమ్మకం గురించి, రెండవది స్నేహం, మూడు ప్రేమ, నాలుగవది నిర్ణయం. మొదట నమ్మకం గురించి చూద్దాం. నమ్మకం అనేది పేరు మూడు పదాలే, కానీ దాన్ని సంపాదించాలంటే చాలా కష్టం. డబ్బు కన్నా చాలా విలువైనటువంటి నమ్మకం. ఒకసారి మీ వారి దగ్గర నమ్మకాన్ని పోగొట్టుకుంటే అది సంపాదించడానికి మీ జీవితకాలం పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదులుకోకండి. స్నేహం స్నేహం అన్నిటికన్నా విలువైంది అంటారు. కానీ మన చుట్టూ ఎంతోమంది స్నేహితులు ఉంటారు, కానీ ప్రాణ స్నేహితులు చాలా కొంతమంది మాత్రమే ఉంటారు. అటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. ఒక్కొక్కసారి మంచి స్నేహితులు దొరకాలంటే ఒక యుగం పడుతుంది. ప్రేమ చాలా ఫ్రీక్వెంట్గా మనం ఈ పదాన్ని వాడుతూ ఉంటాం. కానీ మన చుట్టూ అందరినీ ప్రేమించగలవా? స్వచ్ఛమైన ప్రేమ అందరి దగ్గర దొరుకుతుందా? దొరకదు కదా. కాబట్టి స్వచ్ఛమైన ప్రేమ దొరుకుతున్నప్పుడు దాన్ని ఎప్పుడూ వదులుకోకండి. మీరు ఎదుటివారి మీద ప్రేమ చూపించండి. ప్రతి జీవి మీద ప్రేమతో ఉండండి. అంతకన్నా కావాల్సింది ఏముంటుంది చెప్పండి? నిర్ణయాలు. నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి చాలా తొందరపాటుగా ఆవేశంతోనో భయంతోనో తీసుకుంటూ ఉంటాం. దానివల్ల మనతో పాటు మన వెనక ఉన్న కుటుంబ సభ్యులు, పిల్లలు అందరూ కూడా జీవితాంతం బాధపడవలసినటువంటి పరిస్థితులు రావచ్చు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా ఆచి చూచి తీసుకుంటే మీతో పాటు పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఆలోచించండి. మనిషి యొక్క విద్య, విజ్ఞానం, వివేకం ఇవన్నీ కూడా మనిషికి ఎంతో తోడ్పడతాయి. తన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి. మన ప్రవర్తన మార్చుకోవడానికి తీసుకెళ్తాయి. సత్ప్రవర్తన కలిగేటట్టు చేస్తాయి. వాటన్నిటిని ఉపయోగించుకొని మనం పైకి ఎదగాలే తప్ప దానిని వినాశనానికి, చెడ్డ పనులకి ఎప్పుడూ కూడా వాడకూడదు. ఈ నాలుగు విషయాలు ఈరోజు మీతో పంచుకోవాలనుకున్నాను. వీటి గురించి ఒక్కసారి ఆలోచించండి. మీకు నచ్చినట్లయితే కనుక ఫాలో అవ్వండి. హరే కృష్ణ.